Nellore నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ ల్యాండ్ వాటర్ వేస్ అథారిటీ బోర్డ్ చైర్మన్ డాక్టర్ Z Sivaprasad గారి మీడియా సమావేశం.
ఈ ఏడాది పాలనను గడిచింది. బీసీలు, బడుగులు, బలహీన వర్గాల పెన్నిధిగా చంద్రన్నని ఈరోజు మేము కొనియాడుతూ, వారు ఇదే విధంగా తన యొక్క పరిపాలన రాబోయే 4 ఏళ్లలో, ఆ పైన రాబోయేటువంటి సంవత్సరాల్లో కూడా బీసీలకు వెన్నుదన్నుగా నిలవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం బీసీలకు కూడు, గూడు, నీడ, ఆదరణ, ఉపాధి, విద్య, వైద్యం అందించడంలో ఒక లక్ష్యంగా తీసుకొని ముందుకు పోతుందని చెప్పి కూడా ఈరోజు మీ ద్వారా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం, విజన్, అదేవిధంగా నిబద్ధత, అభివృద్ధి కాంక్ష కలిగినటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తోడుగా వికసిత భారత్ లక్ష్యంతో తన ఉక్కు సంకల్పంతో మోడీ గారు జోడీగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మరీ ముఖ్యంగా బీసీలు, బలహీన వర్గాలు, అణగారినటువంటి వర్గాలకు వెన్నుదన్నుగా ఉంటుంది. రాష్ట్ర భవిష్యత్తుపై మా అందరికి కూడా కూటమి ప్రభుత్వం తన యొక్క ముద్రను మా బీసీలకు, వెనుకబడిన వర్గాలకు వెన్నుదన్నుగా ఉండి మరింత అభివృద్ధిని మేము చూడబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి, వారి ప్రభుత్వానికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.